సంగారెడ్డి జిల్లా కొండాపూర్లో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పర్యటించారు. పిహెచ్సిను కలెక్టర్ తనిఖీ చేసి అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. జనరల్ వార్డును పరిశీలించారు. ఆసుపత్రికి వచ్చిన రోగులతో మాట్లాడి వైద్య సేవను ఎలా అందుతున్నాయని ఆరా తీశారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, సిబ్బంది సమయపాలన పాటించాలని సూచించారు. పలు అంశాలపై ఆయా శాఖల అధికారులతో ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధికారి వేణుగోపాల్, తహసీల్దార్ అశోక్, ఆత్మ కమిటీ చైర్మన్ మాధవరెడ్డి, గృహ నిర్మాణ శాఖ అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ అయిన సెంటర్స్ పెట్టుకున్నారు దాంట్లో ఆర్ సోమవారం కానీ ఆన్సర్స్ మార్క్ చేసుకోండి. సపరేట్ లాగిన్స్ ఏం లేవు. సిలిండర్స్ పొయ్యి అన్నీ ఉన్నాయి కదా ఇక్కడ, దీన్ని అక్కడే షిఫ్ట్ చేసేసి చిన్న గిన్నెల్లో తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని రోజు ఉంచుకోవాలి. ఎంతమంది ఉన్నారు మీకు హెల్పర్స్? ఇంట్లో ఎవరు లేరా? లేడీస్ ఉన్నారు? అమ్మ పేరు మీద తీసుకోవాల్సింది కదా.
ఫస్ట్ అప్లికేషన్ వాళ్ళ
ఫోటో తీసినారా?
అంటే మొత్తం మెటీరియల్ తెచ్చుకున్నాం మేడం.
సో మీకు అయిపోతుంది మీకు ఇప్పుడు దేనికి ఎక్కువ ఖర్చు అయింది?
ప్లాస్టింగ్ అంటే అయిపోయింది. ఇది స్టీలు, సిమెంట్, లేబర్ ఖర్చు ఎక్కువ అయిపోయింది లేబర్ చార్జెస్.